హాయ్ అండి, ఈ వీడియోలోనైతే మీకు చాలా useful tips ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి subscribe చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. వాళ్ళు చేసే పనులలో వాళ్ళకి కూడా చాలా ఈజీ అనేది అవుతుంది ఇంట్లో. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి నార్మల్గా చాలామంది అయితే మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఇలా ట్యాబ్లెట్స్ అయితే వాడుతూ ఉంటాము. కొన్నిసార్లు ట్యాబ్లెట్స్ అనేది ఎక్స్పైరీ అయిపోతూ ఉంటాయి. ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయాల్సిన అవసరం లేకుండా దాంతో అయితే ఒక మంచి టిప్ అయితే ఉంది. ఒక బౌల్లో కొన్ని హాట్ వాటర్ తీసుకొని ఏదైనా ఎక్స్పైరీ అయిపోయినా ఒక 2 ట్యాబ్లెట్స్ని ఇలా పొడిగా చేసి వాటర్లో వేసుకోవాలి. ఏదైనా సిరప్ ఎక్స్పైరీ అయిపోయి ఉంటుంది కదా, ఆ సిరప్ని కూడా కొంచెం కలుపుకొని ఇవి బాగా కరిగిన తర్వాత మనం ఇంట్లో కిచెన్ సింక్ ఉంటుంది కదా, ఆ సింక్లో కనుక పోసాము అనుకోండి, అందులో నుండి వచ్చే బ్యాడ్ స్మెల్ కానీ పురుగులు కానీ సింక్ బ్లాక్ అవ్వడం అలా అయితే జరగదు. అలాగే మన వాష్రూమ్స్లో నుండి కూడా కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ పురుగులు అనేది వచ్చేస్తుంటాయి కదా, వీటిని బాత్రూంలో కానీ కిచెన్లో కానీ ఇలా పోసాము అనుకోండి, మనకి ఎప్పటికీ కూడా స్మెల్ అనేది రాదు.
మన నెక్స్ట్ టిప్ అండి.
సెకండ్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా రైస్ అయితే తింటూ ఉంటాం కదా. ఇలా రైస్ అనేది మనం మినిమం 25 kgs 50 kgs తెచ్చుకుంటాము. ఒకేసారి మనం బస్తా కనుక ఓపెన్ చేసి పెట్టామనుకోండి, అందులో గాలి తాగడం వల్ల తొందరగా పురుగు అనేది పట్టేస్తుంది. మనం రైస్ పెట్టిన ప్రతిసారి చూడాల్సి వస్తుంది. అలా కాకుండా నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అయ్యారనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే రైస్ అనేది పురుగు పట్టవు. మన రైస్ క్వాంటిటీ తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసి కలుపుకోవాలి. ఒకవేళ సాల్ట్ బదులు బిర్యానీ ఆకు కానీ, ఒకవేళ బిర్యానీ ఆకు లేకపోయినా సరే ఎండుమిర్చి ఉంటాయి కదా, ఈ మూడిట్లో ఏది ఒక్కటి వేసి కలిపినా కూడా మనకి బియ్యం అనేది పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఉంటాయి. మనం డబ్బాలో అయితే డబ్బాలో వేసి మూత పెట్టుకోవాలి. ఒకవేళ బస్తాలో అనుకోండి, బస్తాలో ఇవన్నీ వేసి గట్టిగా మూత కట్టాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు పురుగు అయితే పట్టవు. మన నెక్స్ట్ టిప్ అనేది థర్డ్ టిప్. నార్మల్గా చపాతీలు అయితే చాలామంది రెగ్యులర్గా నైట్ ఇంట్లో తింటూ ఉంటారు కదా. కొన్నిసార్లు మనం మిస్ అయి పిండి ఎక్కువ కలిపి మిగిలిపోయింది అనుకోండి, అది నెక్స్ట్ డేకి అలానే ఉంచాము అనుకోండి గట్టి పడిపోతుంది. మళ్ళీ ఆ పిండిని చేయడానికి యూజ్ అవ్వదు. సో అలా గట్టి పడకుండా ఒక 2-3 డేస్ అయినా మెత్తగా ఉండాలి అంటే ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానికి అడుగు భాగంలో కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. మళ్ళీ పిండి పెట్టి పిండి మీద కూడా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి గట్టిగా మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం 4 to 5 days వరకు అయితే పిండి అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడైనా మనం కావాలి చపాతీ పిండి వాడుకోవాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి బయట పెట్టి మనం నార్మల్గా వాడుకున్నాము అనుకోండి, చపాతీలు అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. పిండి అనేది కూడా చాలా మెత్తగా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. కామన్గా అందరి ఇళ్లలో 90% లేడీస్ చేసే మిస్టేక్ ఇదే. మార్నింగే టీ కానీ కాఫీ కానీ తాగే అలవాటు ఉంటుంది. పాలను ఇలా స్టవ్ పైన పెట్టి మర్చిపోతూ ఉంటాము. పాలన్నీ పొంగిపోయి అదంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా పొంగిపోకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక బౌల్ తీసుకొని పాలు పెట్టగానే ఒక 2 మినిట్స్ తర్వాత ఆ పాలల్లో వేసి కనుక పెట్టారు అనుకోండి, మనకి అందులో నుండి పాలు అనేది అస్సలు పొంగవు. మనకి పైన వరకు వస్తాయి, మసులుతూనే ఉంటాయి, బట్ పాలు అనేది పొంగిపోవు. ఈవెన్ మనం స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టినా సరే పాలు అనేది ఇలా ఉడుకుతూ ఉంటాయి, బట్ బయటకైతే రాకుండా ఉంటాయి. సో మనకి క్లీన్ చేసే బాధ తప్పుతుంది, పాలు కూడా వేస్ట్ అవ్వవు. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. నార్మల్గా సమ్మర్లో 90% పీపుల్ కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ట్యాన్. నార్మల్గా మనం బయటికి వెళ్ళినప్పుడు ఆ డస్ట్ అంతా కూడా మన స్కిన్ పైన పడి అది మొత్తం ట్యాన్గా ఫామ్ అవుతుంది. మనం ట్యాన్ రిమూవల్ ట్రీట్మెంట్ చేయించుకున్నాం అనుకోండి, పార్లర్లో వేలల్లో ఖర్చు అవుతుంది. జస్ట్ మన ఇంట్లో ఉండే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ కనుక యూస్ చేసామనుకోండి, ట్యాన్ అనేది 15 డేస్లో రిమూవ్ అయిపోతుంది. దానికోసం ఒక బౌల్లో ఒక స్పూన్ వరకు శనగపిండి తీసుకోవాలి, కొంచెం పసుపు, లాస్ట్లో కొంచెం పెరుగు, ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో పేస్ట్ లాగా అవ్వడానికి కొన్ని వాటర్ అనేది మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని మన స్కిన్ పైన, అంటే మనకి హ్యాండ్స్కి కానీ నెక్ కానీ మన స్కిన్ పైన ట్యాన్ అయితే ఎక్కడైతే ఉంటుందో అక్కడ మొత్తం అప్లై చేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత ఆరిపోయిన తర్వాత నార్మల్ వాటర్తో కడిగాము అనుకోండి, మనకి ట్యాన్ అనేది రిమూవ్ అవుతుంది. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇలా కనుక చేసాము అనుకోండి, 15 డేస్ ఆర్ 1 మంత్లోనే ట్యాన్ అంతా కూడా రిమూవ్ అవుతుంది, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఇళ్లలో పిల్లలకైతే రెగ్యులర్గా బనానాని అయితే పెడుతూ ఉంటారు. మన మార్కెట్ నుండి కంపల్సరీ డజన్ హాఫ్ డజన్ అయితే తీసుకొచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటాము. అవి తొందరగా 1 or 2 డేస్లోనే పండ్లుగా పండిపోతాయి, కుళ్ళిపోతాయి. అలా కుళ్ళిపోకుండా ఉండాలి అంటే మనకి బనానాను ఇలానే గెలలుగా ఉన్నప్పుడే వాటిని సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ అనేది ఆ బనానా పైన చుట్టాలి. అంటే గాలి పోకుండా చుట్టాము అనుకోండి, మనకి మినిమం 1 వీక్ ఆర్ 10 డేస్ వరకు అయితే పండ్లు పండకుండా ఉంటాయి. మనం ఎప్పుడు కావాలి అన్నా తీసుకొని మళ్ళీ ఆ సిల్వర్ ఫాయిల్ కవర్ అలానే చుట్టి పెట్టాము అనుకోండి, మనకి బనానాని అయితే చాలా డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. తీసుకొచ్చినవి వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా చాలా డేస్ వరకు అయితే నీట్గా ఉంటాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయి అని అనుకుంటున్నాను. మన నెక్స్ట్ టిప్ అండి, మనం నార్మల్గా బాయిల్డ్ ఎగ్స్ అయితే తింటూ ఉంటాం కదా. మనం ఎగ్ బాయిల్ చేసిన తర్వాత కొన్ని కొన్ని ఎగ్స్ అయితే వాటిపైన పెంక్ అనేది తొందరగా రాదు. సో పెంకు తొందరగా నీట్గా రావాలి అంటే నేను చెప్పిన విధంగా చేయండి. మనము స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఆ ఎగ్గుని తీసుకెళ్ళి నార్మల్ వాటర్లో వేయాలి. ఆ నార్మల్ వాటర్లో ఒక 2 మినిట్స్ ఉంచిన తర్వాత జస్ట్ ఒక్కసారి కింద కొట్టి పెంకు కనుక తీసాము అనుకోండి, పెంకు అనేది తొందరగా వదిలిపోతుంది. మళ్ళీ ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా చాలా నీట్గా వస్తుంది పెంక్ అంతా కూడా. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే నార్మల్ వాటర్లో కనుక వేసామనుకోండి, పెంక్ అనేది చాలా నీట్గా ఈజీగా వచ్చేస్తుంది. I hope నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. కంపల్సరీ నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికైతే ట్రై చేస్తాను.
ఇంకా మన ఛానల్లో ఎవరైతే subscribe చేయరో ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఇయర్కి సరిపడా చింతపండుని ఒకేసారి తెచ్చి స్టోర్ చేసుకుంటారు. అంటే నార్మల్గా చింతకాయ సీజన్ ఉంటుంది కదా, ఆ సీజన్లో ఒకేసారి ఇయర్కి సరిపడా తెచ్చుకుంటాము. మనం ఇయర్కి సరిపడా తెచ్చుకున్నప్పుడు అది ఎక్కువ రోజులు ఉంచితే పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం తెచ్చుకున్న తర్వాత ఒక రోజు మొత్తం ఎండలో ఎండపెట్టాలి. అది మొత్తం ఆరిపోయిన తర్వాత ఒక బాక్స్ తీసుకొని ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. అందులో కొంచెం రా సాల్ట్, గల్లుప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు వేసుకొని అలాగే 2-3 లవంగాలు అనేది వేసుకోవాలి. దానిపైన ఈ చింతపండు కనుక పెట్టి గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి 1 ఇయర్ వరకు పురుగు అయితే పట్టదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. నార్మల్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా బయటనే ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పురుగు అనేది పట్టదు, కలర్ చేంజ్ అవ్వదు, టేస్ట్ కూడా చేంజ్ అవ్వదు. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా కారం కూడా చాలామంది ఇయర్కి సరిపడా ఒకేసారి తెచ్చి స్టోర్ చేసుకుంటారు. అలా స్టోర్ చేసుకున్నప్పుడు కొన్నిసార్లు కారం అనేది కలర్ చేంజ్ అవుతుంది, అలాగే అందులో కొంచెం పురుగు అనేది పట్టేస్తుంది, కొన్నిసార్లు ఆ ఘాటు కూడా పోతుంది. ఇవేవి పోకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే ఇంగువ పొడి ఉంటుంది కదా, ఆ పొడిని కొంచెం టిష్యూ పేపర్లో చుట్టి ఆ కారంలో పైన పెట్టి గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకు పురుగు పట్టదు, కలర్ చేంజ్ అవ్వదు, టేస్ట్ అనేది మారదు, స్మెల్ అనేది పోదు. సో మనకి 1 ఇయర్ వరకు ఉన్నా కూడా మనం తీసుకొచ్చినప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. నార్మల్గా మనం సింక్ ఎంత మంచిగా క్లీన్ చేసినా కూడా కొన్ని కొన్నిసార్లు బ్లాక్ అయిపోతుంది. కొన్ని కొన్నిసార్లు మనం వెజిటబుల్స్ కట్ చేసిన తర్వాత మిస్ అయ్యి వాటర్ అందులో పడ్డా, ఇలా కరివేపాకు, కొత్తిమీర ఏదైనా చిన్న చిన్న పీసెస్గా కట్ అయ్యి కూడా అందులోకి వెళ్ళిపోవడం వల్ల సింక్ అనేది బ్లాక్ అవుతుంది. అలా బ్లాక్ అవ్వకుండా ఉండాలి అంటే మనం కడిగేటప్పుడు సింక్ ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఇలా చిన్న చిన్న హోల్స్ అనేది చేసుకొని సింక్లో కనుక పెట్టాము అనుకోండి, ఈవెన్ మన వాటర్లో ఏదైనా ఫుడ్ పార్టికల్స్ కానీ ఏదైనా ఆకులు అలా ఉన్నా కూడా పైనే ఆగిపోతాయి, వాటర్ అంతా కూడా కిందికి వెళ్ళిపోతుంది. తర్వాత మన cleaning అయిపోయిన తర్వాత ఆ కవర్ని తీసేసాము అనుకోండి, మనకి చెత్త అనేది సింక్లో పోదు, సింక్ అనేది ఎప్పటికీ బ్లాక్ అవ్వదు. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నేను డైలీ ఇదే చేస్తాను, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. sink cleaning రిలేటెడ్ టిప్స్ అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మంచి మంచి cleaning tips, kitchen tips ఉన్నాయి. subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.